అలాగే వరదలకు సంబంధించి నాలుగు వందల మూడు ప్రభావిత గ్రామ పంచాయతీలో క్షేత్రస్థాయి కార్యదర్శులకు నీటి క్లోరినేషన్ సురక్షిత మంచినీరు పారిశుద్ధి చర్ చర్యలు చేయాలని చెప్పి పిఆర్ వన్ యాప్ ద్వారా ఆన్లైనింగ్ మానిటర్ చేయడం జరిగింది ప్రభావితమైన నాలుగు వందల మూడు గ్రామ పంచాయతీలు ప్రత్యేక పారిశుద్ధ్య బృందాలను నియమించడం జరిగింది రెండు వేల రెండు వందల నలభై మంది స్థానిక పారిశుద్ధి కార్మికులు మరి ఇతర గ్రామ పొరుగు గ్రామ పంచాయతీల నుండి పన్నెండు వందల డెబ్బై ఎనిమిది మంది పారిశుద్ధి కార్మికులతో కూడిన ప్రత్యేక పారిశుద్ధి బృందాలు ఈ ఫ్లడ్ ఎఫర్ట్స్లో పాల్గొన్నాయి కాకినాడ వరదలకి గురువు అవబోతూ ఉంటాయి అక్కడ అందరితో మాట్లాడి అధికార యంత్రాంగంతో మాట్లాడి టోల్ నెంబర్ ఒకటి సమీక్షించి చర్యలు తీసుకున్న జిల్లా కలెక్టర్ కార్ టోల్ ఫ్రీ నెంబర్స్ డివిజనల్ కార్యాలయాలు మరియు ఇరవై ఒక్క తహసీల్దార్ కార్యాలయాలతోటి కంట్రోల్ రూమ్ ప్రారంభించాం క్షేత్ర పరిస్థితి ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మండల స్థాయి ప్రత్యేక అధికారులు నియమించి నిరంతరం పరిశీలిస్తూ వచ్చాం ఎలాంటి ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా చాలా ముందు చర్యలు తీసుకోవటం వల్ల చాలా వరకు నష్టం పోయింది గ్రామాలు ముంపు కూడా గురవ్వలేదు ఈ నెల తొమ్మిదిన గొల్లపూరల్ మండలంలో గ్రామాలకు ముంపై గురయ్యే ప్రాంతాలను సందర్శించి సంబంధిత శాఖలకు అవసరమైన సూచనలు జారీ చేశాం డెబ్బై ఐదు ఇరవై నాలుగు గంటలు సిబ్బంది ఉండేలాగా హాస్పిటల్స్లో డెబ్బై ఐదు వైద్య శిబిరాలు నిర్వహించాం ఆర్ఓ ప్లాంట్లు ట్యాంకర్స్ వాటర్ ప్యాకెట్స్ వాటర్ క్యాన్స్తో అన్ని పునరావాస కేంద్రాల్లో తాగునీటిని సరఫరా చేయడం జరిగింది భారీ వర్షాల వల్ల కిర్లంపూడి పిఠాపురం గొల్లపూల మండలాల్లోని పలు నివాస కాలనీ కాలనీల్లో విద్యుత్ అంతరాయాలను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించాం ఈ వరదల వల్ల వర వర్షాల వల్ల పదకొండు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ విఫలమయ్యాయి అన్ని ట్రాన్స్ఫార్మర్స్ని పునరుద్ధరించడం జరిగింది ప్రజల భద్రత కోసం ఏలో రిజర్వాయర్ నీటి ప్రవాహాన్ని క్రమబద్దీకరించాం ఏలేరు జలాశయం పూర్తి సామర్థ్యం ట్వంటీ ఫోర్ పాయింట్ లెవెన్ టీఎంసీస్ అయితే ఇన్ఫ్లోస్ నలభై ఆరు వేల క్యూసెక్ల స్థాయికి పెరగడంతో జలా